కొత్త మద్యం పాలసీకి ఏపీ కేబినెట్ ఆమోదం తెలిపింది. అక్టోబర్ నుంచి అమలు కానున్న ఈ మద్యం పాలసీలో అన్ని ప్రముఖ బ్రాండ్ల క్వాలిటీ లిక్కర్ క్వార్టర్ తొంభై తొమ్మిది రూపాయలకే ప్రభుత్వం అందుబాటులో ఉంచనుంది. ఇక పోలవరంలో కొత్త డయాఫ్రమ్ వాల్ నిర్మించాలని, ప్రస్తుతం ఉన్న కాంట్రాక్టర్కే కొత్త డయాఫ్రమ్ పనులు అప్పజెప్పాలని కేబినెట్ నిర్ణయం తీసుకుంది.
ఇంతకుముందు ఏదైతే నూట ఇరవై రూపాయలకి అమ్మారో ఆ మద్యాన్ని, క్వాలిటీ మద్యాన్ని అన్ని బ్రాండ్స్ని తొంభై తొమ్మిది రూపాయలకి సరఫరా చేయాలని చెప్పేసి నిర్ణయం చేయడం జరిగిందని చెప్పేసి, క్వార్టర్ అంటారు ఏమంటారు, వన్ ఎయిటీ ఎంఎల్కి తొంభై తొమ్మిది రూపాయలకి. పదిహేను ఆగస్ట్ రెండు వేల ఇరవై మూడు తర్వాత వారి సర్వీసెస్ని పొడిగించుకోకుండా ఎందుకు మోసం చేసిందో కూడా అర్థం కాని పరిస్థితి. ఎందుకు ఆ ప్రభుత్వం వాలంటీర్లు మోసం చేసిందో కూడా వారే చెప్పాల్సిన అవసరం ఉంది. సచివాలయం ఉద్యోగస్తులకి, వాలంటీర్లకి ప్రతి నెల రెండు వందల రూపాయల ఆర్థిక సహాయం చేయబడింది. దేనికోసం అంటే న్యూస్ పేపర్ కొనుక్కోవటం కోసం రెండు వందల రూపాయలు ప్రతి ఒక్కరికి కూడా ఆర్థిక సహాయం చేయడం జరిగింది. ఆ జీవోని ఈరోజు విత్డ్రా చేసుకోవటం కూడా జరిగిందని చెప్పి, బీసీలకి చట్టసభల్లో ముప్పై మూడు శాతం రిజర్వేషన్ కల్పించాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వానికి రికమెండ్ చేస్తూ ఈరోజు నిర్ణయం తీసుకుందని చెప్పేసి కూడా, రైతు సంతకం అవసరం లేకోకుండా కౌలు కార్డు ఏదైతే రెండు వేల పదకొండులో ఆనాటి ప్రభుత్వం ఏర్పాటు చేసిందో అటువంటి అదే నమూనాలో కౌలు కార్డులు ఏర్పాటు చేయాలనేది ఆలోచన చేశారు. రైతులకి ఎట్టి పరిస్థితుల్లో ఎటువంటి నష్టం లేకోకుండా, వారి భూమి హక్కులకి ఎటువంటి నష్టం కలుక్కోకుండా త్వరలో ఆ కార్డులు వచ్చే రబీకి ఇవ్వాలని కూడా ఆలోచన చేస్తామని చెప్పి, అమెరికా నుంచి, యునైటెడ్ స్టేట్స్ నుంచి, కెనడా నుంచి కేంద్ర ప్రభుత్వం పిలిపించిన నిపుణుల ద్వారా కానివ్వండి, లేదా కేంద్ర ప్రభుత్వం నిర్ణయించిన ధరలా దాన్ని కొత్త డయాఫ్రమ్ వాల్ నిర్మించాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నారు. రెండు రెండున్నర సంవత్సరాల్లో ఈ ప్రాజెక్ట్ని పూర్తి చేయాలని చెప్పేసి కూడా ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉందని చెప్పి, ఉన్న కాంట్రాక్టర్కే ఇస్తాం మేలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం కూడా భావించింది. వారి సూచనల మేరకు ఉన్న కాంట్రాక్టర్నే.